హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవి చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడాను ఇవి తినాలని ఉంటుంది. అయితే ఇవి చుట్టుకోవడం ఎలాగా, ఇందులో ఏం కలుపుతారు, అవన్నీ చాలా డౌట్స్ ఉంటాయి. చేయడం కష్టం అనుకుంటారు. ఇవన్నీ చేయడం ఎందుకు, బయట కొనుక్కొని తెచ్చి తినేయచ్చు కదా అనుకుంటారనమాట. అలాంటి రెసిపీని మన ఇంట్లోనే ఈజీగా మనకు నచ్చినట్లు సోడా ఇలాంటివి ఏమీ వేయకుండానే చేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో బియ్యం పిండి నువ్వులు ఉంటే చాలు, ఈ రెసిపీ తయారైపోయినట్లే. మీకు ఎలా చేయాలో క్లియర్గా చూపిస్తాను, చుట్టడం కూడాను. ఇన్ని చెప్తుంది వీటి పేరేంటి అనుకుంటున్నారా? పిండి చక్రాలు అనమాట. వీటిని సక్కినాలు అనొచ్చు, చక్రాలు అనొచ్చు, మీకు నచ్చినట్లు పిలుచుకోవచ్చు. వీటి టేస్ట్ అయితే అద్భుతమనే అనొచ్చు అనమాట. ఈ అద్భుతాన్ని ఎలా చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఒక గిన్నె తీసుకొని అందులో పొడి బియ్య పిండిని వేసుకోండి. అయితే ఈ పొడి బియ్య పిండిని మనం బయట నుంచి కొని తెచ్చుకోవచ్చు, లేదనుకోండి మన ఇంట్లో ముందు రోజు బియ్యం నానబెట్టుకొని మరుసటి రోజు మరపట్టించి ఆ పిండిని ఎండబెట్టేసి ఆ పిండినైనా వాడుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా ఖచ్చితంగా పొడి బియ్య పిండే ఉండాలి. 3 కప్పులు వేసుకోండి. చూసారా, పొడి బియ్యం పిండితో చేస్తే సకినాలు అనేవి చాలా గుల్లగా వస్తాయి. తడి బియ్యం పిండితో కూడా చేస్తారు. అలా చేసిన సకినాలు అయితే చేసిన వెంటనే గుల్లగా ఉంటాయి, కానీ నిల్వ ఉన్న కొద్దీ గట్టి వచ్చేస్తుంది. ఇలా పిండి వేసేసిన తర్వాత 3/4 కప్పు వరకు నువ్వులు వేసుకోండి. నువ్వులు ఇంకాస్త ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఖచ్చితంగా వామే వేయాలి. ఈ సకినాలకి వామ్ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఉప్పు మాత్రం మనం టేస్ట్ చూసేటప్పుడు ఉప్పు కాస్త ఎక్కువైంది అన్నట్లు మాత్రమే ఉండాలి. వేగేసరికి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఈ సకినాలకు మాత్రం అలా ఉండాలి. ఇలా వేసేసిన తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేసి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. అలాగే పిండి కలిపేటప్పుడు నేను చూసారా ఇలా మసాజ్ చేస్తున్నట్లు కలుపుతున్నాను కదా, ఇలాగే కలుపుకోవాలి. ఇలా కలిపామనుకోండి గుల్లదనం అనేది వస్తుంది. ఎందుకంటే మనం ఎక్కడ వంట సోడా ఇలాంటివి ఏం వాడలేదు కదా. ఇలాగా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ పిండినైతే ఈ విధంగా కలుపుకోండి. చూసారా, కొంచెం పల్చగా ఉన్నట్లు అనిపిస్తుంది కదా. ఇది కాస్త నానేసరికి కరెక్ట్గా సెట్ అవుద్ది అనమాట. ఒకవేళ మీరు కలిపేటప్పుడు కాస్త నీరు ఎక్కువైతే మరి కాస్త పిండిని అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు పిండిని నాననివ్వండి. 10 నిమిషాల తర్వాత పిండి చూస్తే చూసారా కాస్త గట్టిపడింది, ఇలా ఉంటుందన్నమాట. అంటే బియ్య పిండి నీరుని పీల్చుకుంటుంది, అందుకు గట్టిదనం అనేది వస్తుంది అనమాట. ఇలాగ మరలా మరొక్కసారి మొత్తం కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత మీకు గట్టిగా అనిపిస్తే కాస్త నీరుని వేసుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా చెక్ చేసుకోండి. ఇందాక చెప్పినట్లు కాస్త ఎక్కువైంది అన్నట్లే ఉండాలి. అలా అయితే వేగేటప్పుడు కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా కలిపేసుకొని దీన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు కాటన్ క్లాత్ని పొడిదనమాట, తడిది కాదు, ఇలా నీట్గా పరుచుకోండి. పరిచేసిన తర్వాత కలిపిన పిండిని తెచ్చుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ, అంటే మొత్తం పిండిలో వాటర్ వేస్తే త్వర త్వరగా డ్రై అయిపోతుంది, అస్తమానం వాటర్ కలుపుకుంటూ ఉండాలి. అందుకని మనకు కావలసినంత పిండిని కొంచెం కొంచెం పిండిలో కొంచెం కొంచెం నీరుని అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే బియ్యం పిండి తడి ఆరిపోతూ ఉంటుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండి ముద్దను తీసుకొని మనకు చేతిలోనికి సెట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా వెనక్కి లాక్కొని వేళ్ళు మాత్రమే పనిచేయాలి. చూసారా, ఇలాగనమాట. చిన్న చిన్న పిండిని ముందుకు లాక్కుంటూ వేళ్లతో నునుపుకుంటూ చూడండి ఇలాగా రౌండ్గా చేసుకోవాలి. ఒకవేళ మీకు రౌండ్గా రావట్లేదంటే మధ్యలో ఏదైనా మూతను పెట్టుకొని చుట్టూ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించినట్లు పిండి జారుతూ ఉంటుంది వెనక నుంచి, దాన్ని లోపలికి నెట్టుకుంటూ వేళ్ళతో ముందుకు లాగుతూ చుట్టుకుంటూ ఉండాలి. వేళ్ళు మాత్రమే పనిచేయాలన్నమాట. ఇందులో 3 వేళ్ళు బాగా పనిచేస్తూ ఉండాలి. బొటన వేని, చూపుడు వేలు, అలాగే మధ్య వేలు అనమాట. ఈ 3 వేళ్ళతోనే మనకి ఈ పని అంతా అవుతూ ఉంటుంది. చూసారా, ఇలాగనమాట. ఇలాగా చుడుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో విరిగిపోతూ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి మీకు చూపించడం కోసం నేను విరిచేశాను. ఇలాగ మధ్య మధ్యలో తెగుతూ ఉంటుంది. మరలా ఇలాగ కలిపేసి సెట్ చేసుకొని మరలా చుట్టేయడమే అనమాట. చూసారా, ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇంకా రెండోది చూపిస్తాను చూడండి. సేమ్ అలాగే పిండిని తీసుకొని ఇలాగ చుట్టూ చుట్టుకుంటూ ఉండాలి. అలాగే పిండి ఒకవేళ మీకు మధ్య మధ్యలో ఎక్కువగా విరిగిపోతుంది అంటే పిండిలో కొంచెం వాటర్ కలిపి చుట్టుకోవాలనే అర్థం అనమాట. ఒకవేళ ఇలా మధ్యలో ఒకవేళ విరిగిపోయింది అనుకోండి, నెక్స్ట్ చుట్టూ వచ్చేటప్పుడు మనం కవర్ చేసేయచ్చు అనమాట. చూసారా, ఇలా కవర్ చేసేస్తే అది అతుకుపోతుంది అనమాట. మీకు ఇలా చుట్టుకోవడం రావట్లేదంటే జంతికల గొట్టంలో స్టార్ ప్లేట్ ఉంటుందా, సింగిల్ స్టార్ ఉంటుంది కదా, జంతికల గొట్టంలో ఈ పిండిని వేసేసి ఆ స్టార్తో కూడా చుట్టూ తిప్పుకున్నా ఇలా వస్తుంది అనమాట. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. అయితే ఈ చక్రాలు ఇలా చేసుకుంటేనే లుక్ వైజ్గా చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇంకో టిప్ లాగా చెప్తాను చూడండి. ఇలా చుడుతున్న మధ్యలో పిండి తడి ఆరిపోతూ ఉంటుందన్నమాట. ఆరిపోతుంది అన్నప్పుడు చుట్టడానికి వీలుగా ఉండదు, విరిగిపోతూ ఉంటుంది. చూసారా, ఇలాగనమాట పిండి పిండిలాగా అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనకు కావలసిన పిండిలో మరి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఉండాలి. ప్రతిసారి ఇలాగే చేసుకుంటూ నీళ్లు కలుపుకుంటూ ఉండాలి. అయితే ఎక్కువ కాదు, ఒక స్పూన్ వరకు ఇలా వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా వేసుకొని కలుపుకొని మరలా నెక్స్ట్ చుట్టుకుంటూ స్టార్ట్ చేయాలి. ఇలా చేసామనుకోండి మధ్యలో విరిగిపోకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలాగా మొత్తం అన్నింటినీ కూడాను ఇలాగే చుట్టుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో. లుక్ వైజ్గా కూడా ఇలా చుట్టుకుంటేనే బాగుంటాయి మురుకులు గొట్టంలో వేసుకునే దానికంటే కూడా. మీకు నచ్చకపోతే, మీకు రాకపోతే మురుకుల గొట్టంలో వేసుకొని స్టార్తో ఇలా వేసుకోండి.
ఇలాగా చేయడం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేయాలి తప్ప ఇలా చుడుతున్నప్పుడు మధ్యలో వేయకూడదు. ఎందుకంటే వీటి తడంతా బాగా ఆరిపోతేనే మనకి గుల్లగా వేగుతాయి. తడి ఉన్నా సరే అంత గుల్లగా రావన్నమాట. ఇలాగ మొత్తం అంతా వేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఇప్పుడు పెట్టుకోవాలన్నమాట. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. ఇలా బాగా వేడిగా ఉన్నప్పుడు ముందు చేసుకున్న దాంతో స్టార్ట్ చేయాలి. ఎందుకంటే అవి ముందు తడారిపోయి ఉంటాయి కదా. ఇలా తడారిన తర్వాత అట్ల కాడతో మాత్రమే ఇలా తీసుకోండి. అలాగైతే విరిగిపోకుండా ఉంటాయన్నమాట. లేదనుకోండి అవన్నీ విరిగిపోతూ ఉంటాయి. ఇలా వేడిగా అయిన తర్వాత ఇలాగ వేసుకోవాలి. వేసుకున్న వెంటనే మనం కలిపేయకూడదు అనమాట. మొత్తం అన్నీ పెనానికి సరిపడా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఆగిన తర్వాత అప్పుడు మనం విడదీసుకోవాలి. ఈజీగానే విడిపోతాయి. అలాగే ఇలా వేసిన ఒక్క నిమిషం వరకు మంటని హై ఫ్లేమ్ మీదే ఉంచాలి. ఒక్క నిమిషం అయిన తర్వాత ఇలా విడదీయడం అయిపోయిన తర్వాత అప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలాగా వేగుతున్నప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. అలాగైతే అన్ని వైపులా ఈవెన్గా వేగుతాయి అన్నమాట. ఇలాగా వేగడం అయిపోయింది అని ఎలా తెలుస్తుందంటే నురగ అనేది తగ్గిపోద్ది అనమాట. తగ్గిపోయింది అంటే మనకి బాగా వేగిపోయినట్లే. ఇప్పుడు చూసారా, నురగ అనేది తగ్గింది, కరెక్ట్గా వేగిపోయినట్లు అనమాట. ఇప్పుడు తీసేయాలన్నమాట. ఇలాగా ఒక ఇన్నప పుల్ల సాయంతో తీసామనుకోండి ఈజీగా వచ్చేస్తాయి. చూసారా ఎంత బాగా వేగాయో. ఇలా వేగిన తర్వాత తీసేయడం అనమాట. మిగతా వాటిని కూడాను ఇలాగే తీసేయాలి. అలాగే నెక్స్ట్ వాయి వేసేటప్పుడు కూడాను మంటను హై ఫ్లేమ్ మీదే ఉంచాలి. వేడి అయిపోయిన తర్వాత మంటని తగ్గించేయాలన్నమాట. వేగిపోయిన తర్వాత అన్నింటినీ ఇలాగే తీసేయాలి. చూసారా, చూస్తుంటేనే ఎంత బాగున్నాయో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో అనిపిస్తుంది కదా. చాలా చాలా బాగుంటాయి. అలాగే నువ్వులు ఎక్కువ వేసుకున్నా సరే ఇంకా బాగుంటాయి అన్నమాట. ఇలాంటి రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఈజీగానే వచ్చేస్తుంది. కొత్తగా చేసే వాళ్ళు కూడాను చాలా ఈజీగా చేసేయచ్చు. చూసారా ఎంత గుల్లగా ఉన్నాయో. విరిపేటప్పుడే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత గుల్లగా ఉన్నాయనేది. చాలా చాలా బాగున్నాయి. ఒక్కసారి ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇవి చాలా రోజులు నిల్వ కూడా ఉంటాయి కాబట్టి ఒకసారైనా ట్రై చేయాలి. చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత బాగా వచ్చాయి అనేది. చూసారా, కొన్నవైతే మనకి సోడా ఇలాంటివి వేసేస్తారు. మన ఇంట్లో అయితే వేయకుండానే నేను చెప్పినట్లు చేయండి, చాలా బాగా వస్తాయి. ఇలాంటి రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి. బాయ్.